అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక పెయింటింగ్తో మీ ముందుకు వస్తున్నాము. పెయింటింగ్ యొక్క శీర్షిక పాములను ఆడించేవాడు. పెయింటింగ్ యొక్క సైజు టెన్ ఇంటూ ఎయిట్ ఇంచులు. పెయింటింగ్ యొక్క మీడియం వాటర్ కలర్స్. పాములను ఆడించేవాడు మన టాపిక్. ఈ పాములను ఆడించే వృత్తి మన భారతదేశంలో రాజస్థాన్లో పురాతన కాలం నుంచి ఉన్న ఒక జానపద కళారూపం. కల్బేలియా జాతివారు ఈ వృత్తిని చేపట్టారు. వీళ్ళు పాములతో విన్యాసాలు చేయిస్తూ సొరకాయ బుర్ర, ఎండిన గుమ్మడికాయ లేదా పొట్లకాయ బుర్రతో చేసిన పుంగి అనే వాయిద్యం వాయిస్తూ పాములను ఆడిస్తారు. నిజానికి పాములకు చెవులు ఉండవు, అందుకని అవి సంగీతం వినలేవు. కానీ ఆ వాయిద్యం యొక్క కదలికలు, ఆ పాముల వాడి చేతి కదలికలు, నేలపైన ప్రకంపనలు, వీటికి అనుగుణంగా అవి కదులుతూ ఉంటాయి. ఇది మనకి పాము నాట్యం చేస్తున్నట్లు కనిపిస్తుంది. పాములు నాడించే వారి వేషధారణ ప్రత్యేకంగా ఉంటుంది. వదులైన పొడవాటి కుర్తా, లుంగి, కుర్తా పైన హాఫ్ కోటు, తలపైన పెద్ద తలపాగా, రిబ్బన్ లాంటి పట్టి ధరిస్తారు. యాభై లేదా అరవై ఏళ్ల కిందటి వరకు వీళ్ళు భారతదేశమంతా కన్ కనబడేవారు. పాములను ఆడించి పొట్ట పోసుకునేవారు. కొంతమంది చిన్న చిన్న గారడీలు కూడా ప్రదర్శించేవారు. ఆట పూర్తయ్యాక ఒక బుట్ట చేతిలో పట్టుకుని అందరి దగ్గరికి వచ్చేవారు. ఎవరికి తోచినంత ధనం వాళ్ళు ఆ బుట్టలో వేసేవారు. ఇదే వాళ్ళ జీవన ఆధారం. అయితే ఈ ఆధునిక కాలంలో జంతు సంరక్షణ చట్టం కింద వీరికి ఈ జీవనాధారం లేకుండా పోయింది. కానీ వీరికి పాముల గురించి మంచి పరిజ్ఞానం ఉంటుంది. అందుకని ఎక్కడైనా పాము కనిపిస్తే వీరికి సమాచారం ఇస్తే ఆ పాముని నైపుణ్య నైపుణ్యంగా పట్టుకుని తీసుకొని వెళతారు. దానికి గాను కొంత డబ్బు తీసుకుంటారు. పాము కూరల నుంచి తీసిన విషాన్ని కొన్ని రకాల ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. అలా ఔషధాలు తయారు చేసే కంపెనీలకు పాములను కానీ దాని కూరల నుంచి తీసిన విషాన్ని కానీ అమ్ముకుంటారు. ఇది కూడా వారికి ఒక రకమైన సంపాదనే. ఇప్పుడు వీళ్ళంతా ఇతర వృత్తుల్లో, ఉద్యోగాల్లో స్థిరపడిన వంశపారంపర్యంగా వచ్చిన ఈ పనిని వదిలిపెట్టకుండా చేస్తున్నారు. ధన్యవాదాలండి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాం.